యాదాద్రి భువనగిరి జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు తీరును డిఆర్డీఓ నాగిరెడ్డి పరిశీలించారు. జిల్లాలో విజయవంతంగా అమలవుతోందన్నారు. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల పని దినాలు కల్పించినట్లు తెలిపారు. ఇక అలాగే జిల్లాలో ఒక లక్ష నలభై మూడు వేల జాబ్ కార్డ్స్ ఉన్నాయన్నారు. బీడు భూములకు దరఖాస్తు చేసుకున్న రైతులకు ఉపయోగపడేలా ఉపాధి హామీ పనుల్లో చదును చేసే కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. వేసవి దృష్ట్యా ఎనిమిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు మాత్రమే పనులు నిర్వహించుకునేలా చూస్తున్నామని అన్నారు. ఉపాధి కూలీ జయ మాట్లాడుతూ తాను పదహారేళ్లుగా ఉపాధి పొందుతున్నానని తెలిపారు.
ఏం పేరమ్మా నీ ఫీల్డ్ అసిస్టెంట్ పేరు? ఏం పేరు? పెంటమ్మ. మీ ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇదంతా కూడా సాగులోకి రావడానికి రైతులు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ పొలానికి సంబంధించి ఇది సాగులో తీసుకురావడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దీంట్లో ఉపాధి హామీ పథకం ద్వారా ఈ బీడు భూమిని మనం సాగులో తేయటం అనేది చాలా ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఈరోజు వేస్ట్ సీకర్స్ ఈడ పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ చట్టం ప్రకారంగా మనం వర్క్ సైట్ ఫెసిలిటీస్ అంటే పని ప్రదేశంలోనే మనం వర్క్ సైట్ ఫెసిలిటీస్ కల్పించాలని చట్టంలో చెప్తా ఉంది. దానికని ఇక్కడ షేడ్ నెట్ ఒకటి వేయడం జరిగింది. ఆల్రెడీ త్రాగునీరు సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
ఈ ఉపాధి హామీ పని వల్ల మేము వలసలు నివారించుకున్నాము. మేము ఇంతకుముందుకు వ్యవసాయం లేదు కాబట్టి ఎండాకాలంలో ఖాళీ ఉండేటోళ్ళము. ఈ ఉపాధి హామీ పని వచ్చినాక మేము పని చేసుకొని కొంచెం ఆర్థిక ఇబ్బందులు తగ్గించుకున్నాము. మేము సంవత్సరానికి వంద రోజులు పని చేస్తాం సార్. మాకు వంద రోజులు పని కనిపించడం జరుగుతుంది. మేము వంద రోజులు చేసుకుంటాం. ఈ పని వల్ల మేము చాలానే లబ్ధి పొందినాం.